ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, ఎవరే నీ దుంపదగ ఏంద్ర అయ్యే? అయ్యో నీ కళ్ళు కాకులు బొడవ, ఈ కోడి కాళ్ళు స్వామి. దేనికి రా కోడి కాళ్ళు? కాళ్ళతోటి పకోడా చేస్తా చూడు ఎలా చేస్తాను. తర్వాత ఒక సెట్ పెట్టుకుని దాంట్లో మొక్కజొన్న పిండి, మూడు గుడ్లు, ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి, అల్లం పేస్ట్ వేసుకొని మసాలా మొత్తం ఇలా సెట్లో వేసుకొని నాకు కావాల్సిన మసాలా అయితే రెడీ చేస్తున్నాను. తర్వాత పొయ్యి మీద బాండ్ల పెట్టి దాంట్లో నూనె పోసాను. మసాలా పూసిన కోడి కాళ్ళు అయితే బాండీలో వేస్తున్నాను. తర్వాత వాటిని అటు ఇటు తిప్పుకుంటూ దోరగా కాల్చుకుంటున్నాను. కాల్చిన కోడి కాళ్ళు మొత్తం ఇలా పక్కన ప్లేట్ లో పెట్టుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మనకి కోడికాళ్ళ పకోడా అయితే రెడీ అయిపోయింది. చూడండి ముక్క ఎలా ఉందో, టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ అయితే సూపర్ గా ఉంది. ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్ లో ఉంది, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, మన ఫ్రెండ్ రాత్రి చేపల వేటకి వెళ్తే వాడికైతే రెండు రొయ్యలు చిక్కినాయి అంట. అవి అయితే మనకి ఇచ్చాడు వంట చేయమని. ఈ రెండు రొయ్యలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. వీటినైతే ఇప్పుడు క్లీన్ చేసుకుందాము. ఈ రొయ్యకి మధ్యలో పేగు అనేది ఉంటుంది, దాన్ని తీసేస్తున్నాను. క్లీన్ చేసుకున్న రొయ్య పీసులు అయితే ప్లేట్లు వేసుకున్నాను. తర్వాత మొక్కజొన్న పిండి, అల్లం పేస్ట్, రెండు కోడిగుడ్లు, ఉప్పు, కారం, పసుపు, చికెన్ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని మసాలా మొత్తం తయారు చేసుకొని ముందుగా మనం కట్ చేసుకున్న రొయ్య పీసులను తీసుకొని మసాలా బట్టలాగా మసాజ్ చేస్తున్నాను. తర్వాత పొయ్యి మీద బాండ్లు పెట్టి దాంట్లో నూనె పోసి తర్వాత మసాలా పూసిన రొయ్య పీసులు అయితే ఇలా నూనెలో వేస్తున్నాను. తర్వాత దోర దోరగా కాల్చుకుంటూ వాటిని పకోడా అయితే చేస్తున్నాను.
มาใกล้มา
ఓకే ఫ్రెండ్స్, మనకైతే రొయ్యల పకోడా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. రొయ్యల పకోడా అయితే రచ్చ లేపింది అనుకోండి. అన్న పోతా పోతా లైక్ మీద పురచేతి మీద ఒక దెబ్బ వేసిపోండి. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈ రోజు కోడి తోలు తీసుకొచ్చాము. తోలు అయితే దేనికి పనికిరాని వేస్ట్ అనమాట. మనకైతే పది రూపాయలకి కేజీ కోడి తోలు అయితే ఇచ్చాడు చికెన్ షాప్ అయినా. ఈ కోడి తోలతో అయితే ఈ రోజు వంట చేద్దాము.
ఈ చిత్రవద నేను భరించలేను.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ తోలుని అయితే క్లీన్ చేసుకుందాము. తర్వాత కటింగ్ చేసుకున్న తోలు మొత్తం ఇలా బొచ్చులు అయితే వేసుకున్నాము. తర్వాత కొంచెం మొక్కజొన్న పిండి అయితే వేసాము, పసుపు కారం వేసాము, కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి, రెండు కోడిగుడ్లు వేసుకున్నాము. తర్వాత మనం వేసుకున్న ఐటమ్స్ మొత్తం అయితే కాస్త నూనె వేసి కలుపుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మనకు మసాలా అయితే రెడీ అయిపోయింది ఫ్రై కోసం అని. మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi friends, welcome back to Mahesh foods. ఒరే ఒరే నీ దుంపదగ ఏ రోజు ఏం చేస్తావు భయం వేస్తుంది. ఒరే ఏంటి ఈ బరి తోలు కానీ ఏందిరా నల్లించి మోహనాయాల ఈ కోడి తోలు రా. పొద్దున చికెన్ షాప్ కి వెళ్తే మనకి పది రూపాయలకి కోడి తోలు ఇచ్చాడు కేజీ తోళ్ళు. వీటితోనైతే ఇప్పుడు మనం పకోడా చేద్దాము, తోలు పకోడా. తర్వాత అల్లం పేస్ట్, మొక్కజొన్న పిండి, ఉప్పు, కారం, పసుపు, చికెన్ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి, రెండు కోడి గుడ్లు అయితే మొత్తం వేసి కలుపుకున్నాము. పొయ్యి మీద బాండ్లు పెట్టి నూనె పోసుకొని మసాలా కలిపిన కోడి తోలు అయితే కాల్చుకుంటున్నాము ఇప్పుడైతే దూర దూరగా. తర్వాత కాల్చుకున్న తోలు అయితే ఒక ప్లేట్ లో వేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, కోడి తోలు పకోడా అయితే రెడీ అయిపోయింది. ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్ ఉంది చూడండి. చేసిన పకోడా అయితే చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే నిమ్మ దెబ్బ పిండుతున్నాను. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. కోడి తోలు పకోడా అయితే రచ్చ లేపింది. పోతా పోతా లైక్ మీద సబ్స్క్రైబ్ మీద దెబ్బ. Hi friends, welcome back to Mahesh food channel. ఒరే ఒరే చెక్క మోహన్ ఆయాల చెక్కలు తీసుకొచ్చావేంద్రా? ఒరే ఒరే ఎప్పుడు చూసినా నీసు తినేసేస్తావేంద్ర నువ్వు? మొన్నేమో కోడి తోలు పకోడు అంటివి, తర్వాత కాలు పకోడు అంటివి, ఆఖరికి రొయ్యలతో కూడా పకోడు చేస్తేవి కదరా. మళ్ళీ ఈ చెక్కలతో పచ్చడిగా నొక్కుతావేంద్ర స్వామి? ఏయ్ ఊకో అన్నా, అయినా చేపలతో పచ్చడి ఎలా చేస్తారన్నా? ఒరే నీతో పని కదరా స్వామి, నువ్వు చేసినా చేస్తావురా పచ్చడి. ముందు నేను చెప్పేది విను. పొద్దున మా ఊళ్ళోకి చేపలు అమ్మాయని వస్తే అతని దగ్గర అయితే మొత్తం జిలేబులు ఉన్నాయి, పెద్ద పెద్ద జిలేబులు. ఈ జిలేబీ చేపలు వచ్చేసి కేజీ యాభై రూపాయలు అంట. ఒక్కో చేప కేజీ ఉంది. మనకైతే రెండు చేపలు తీసుకున్నాము, రెండు కేజీలు వంద రూపాయలు. తర్వాత ఆ రెండు చేపలు తీసుకుని నీట్ గా బండకేసి తోముకుని ఆ తర్వాత నీట్ గా అయితే కటింగ్ చేసుకున్నాము. క్లీన్ చేసుకున్న ముక్కలను అయితే బొచ్చులో వేసుకున్నాము. తర్వాత వంటనే చేసుకున్నాము. ఫుల్ వీడియో కావాలంటే మహేష్ ఫుడ్ ఛానల్ కింద లింక్ ఉంది, క్లిక్ చేసి చూడండి. Hi friends, welcome back to Mahesh food channel. Friends, ఈ వచ్చేసి జిలేబీ చేపలు మనం అయితే నీట్ గా క్లీన్ చేసుకున్న ముక్కలు ముక్కలు అలా కట్ చేసి పెట్టుకున్నాము వంటకని. తర్వాత ఆవాలు, మెంతులు, ధనియాల పొడి అయితే రెడీ చేసి పెట్టుకున్నాము. ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, టమాటా కట్ చేసి పెట్టుకున్నాము. తర్వాత కట్ చేసుకున్న చేప ముక్కలు మొత్తం దబర్లు అయితే వేసేసాము. ఈసారి అయితే చేపల కూర కొంచెం వెరైటీగా ట్రై చేస్తున్నాము. ఇప్పుడైతే పసుపు వేస్తున్నాము, తర్వాత కారం వేస్తున్నాము, తర్వాత అల్లం పేస్ట్ వేస్తున్నాము, తర్వాత ఆయిల్ పోసి మొత్తం అయితే కలుపుకుందాము కలిసేలాగా. దంచి పెట్టుకున్న ధనియాల పొడి, ఆ తర్వాత కాస్త చింతపండు పులుసు పోసుకుందాము, మొత్తం కలుపుకుందాము. అయితే పొయ్యి మీద పెట్టేసి మూత పెట్టేద్దాం కాసేపు అయితే ఉడికిందాక. ఉడికిన తర్వాత అయితే కొత్తిమీర వేసుకుని మూత పెట్టేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మనకు చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ అయితే సూపర్ గా ఉంది. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో కావాలంటే మహేష్ ఫుడ్ ఛానల్ కింద క్లిక్ చేసి చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈ రోజు టౌన్ లోకి వెళ్తున్నాము. దేనికి టౌన్ లోకి? ఈ సెంటర్ వచ్చేసి కావాలి వైకుంఠపురం సెంటర్. ఫ్రెండ్స్, ప్రతి ఆదివారం ఉదయం అయితే కోళ్ళ సంత అనేది జరుగుతుంది ఉదయాన్నే. ఫ్రెండ్స్, ఈ మొత్తం వచ్చేసి నాటుకోడి పుంజులు ఫ్రెండ్స్. ఇవి ఫ్రెండ్స్ కొంతమంది చక్కునే దానికైతే కొనుక్కుంటారు, కొంతమంది అయితే కోసుకొని తినేదానికైతే కొనుక్కుంటారు ఫ్రెండ్స్ ఈ కోళ్ళు అయితే. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి జతలు జతలుగా కోడి పెట్టలు అయితే ఎలా కట్టేసి ఉన్నారు. ఇక్కడ కోడి పెట్టలు కోడి పుంజులతో కూడా అమ్ముతుంటారు అయితే ఇక్కడైతే. ఫ్రెండ్స్, ఇవి అయితే ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు చెప్తున్నారు. కావాలంటే మనం తగ్గించి అడగొచ్చు. ఇవి అయితే ఆరు వందలు లెక్క అయితే అమ్మేశాడు. ఫ్రెండ్స్, ఈ కోడి పుంజు అయితే మనకి రెండు వేలు చెప్పాడు, కావాలంటే తగ్గించిస్తాడు. ఇతని దగ్గర అయితే చాలా కోళ్ళు ఉన్నాయి, లోపల బుట్టలో కూడా ఉన్నాయి. మూడు కోళ్ళు అయితే బయట కట్టేస్తున్నాడు. ఫ్రెండ్స్, మీకు ఫుల్ వీడియో కావాలంటే మహేష్ ఫుడ్ ఛానల్ కింద ఉంటది, క్లిక్ చేసి చూడండి. Hi friends, welcome back to Mahesh food channel. వరే వరే శ్మశానంలో బజ్జీలు అమ్ముకునే నాయాల మటర్ కప్పు గిట్టలు బెరకొచ్చినావు దేనికిరా? రే, నీ కళ్ళకి కరోనా గాని వచ్చింది ఏంది? అయితే ఇంకేం గిట్టలు రయ్యి. నేను నిన్నైతే టౌన్ లోకి వెళ్తే కేజీ ఎంటకాయలు కొనుక్కొచ్చాను. మనకైతే కేజీ వచ్చి రెండు వందల యాభై లెక్కన ఇచ్చారు వాళ్ళు. మనకైతే వాళ్ళే క్లీన్ చేసి ఇచ్చారు. చూడండి ఎలా కట్ చేసి ఇచ్చారు ముక్కలు ముక్కలుగా. ఇప్పుడైతే వీటిని క్లీన్ చేసేసుకుందాం. ముందుగా బొచ్చులో నీళ్ళు పోసి దాంట్లో ఎంటకాయలు అయితే వేసాను. వాటిని అయితే నీట్ గా ఇప్పుడు ఇరుసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎలా క్లీన్ చేసుకుంటున్నాము ఎంటకాయలను అయితే నీట్ గా నీళ్లు పోసేసి ఆ తర్వాత అయితే మధ్యలో ఇరుస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మనకి ఎంటకాయల ముక్కలు అయితే రెడీ అయిపోయినాయి వంటకి. పోతా పోతా పొరచేత్తో లైక్ మీద దెబ్బేసుకోండి. Hi friends, welcome back to Mahesh food channel. ఒరే ఒరే బొచ్చులో ఏంది వేసుకొచ్చినావేందిరా? కొంప తీసి పైన కూర తెచ్చినావేందిరా? ఈ రోజు అయితే మీకోసం చికెన్ తీసుకొచ్చాను అర కేజీ. ఏంది చికెన్? చికెన్ కూడా తింటావు అంటారా నువ్వు? అంత కాదులేరా, నువ్వు ఎప్పుడు చూసినా కోడి కాళ్ళు, కోడి తోళ్ళు, కోడి తోకలు, కోడి ముట్లు తింటుంటావు కదరా. ఈ రోజు ఎంత కొత్తగా చికెన్ తింటున్నావు అని అడిగాను లేరబ్బా. పొయ్యి మీద దబ్బలు పెట్టి ఆయిల్ పోసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి ఎర్రగడ్డ కోసేసాను. తర్వాత చికెన్ వేసాను. ఆ తర్వాత అయితే కారం వేసాను. ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా అయితే వేసాను. వేసి మొత్తం కలుపుతున్నాను. పుదీనా కొత్తిమీర అయితే వేసాను. ఓకే ఫ్రెండ్స్, మనం వండుకున్న చికెన్ అయితే మనకు రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉందో. బొచ్చులో కొంత అన్నం వేసుకొని దాంట్లో కొంచెం చికెన్ వేసుకొని తింటుంటే టేస్ట్ అయితే సూపర్ గా ఉంది. ఫుల్ వీడియో కావాలంటే కింద లింక్ ఉంది, క్లిక్ చేసి చూడండి.
Hi friends, welcome back to Mahesh food channel. Friends, ఈ రోజు అయితే మన ట్రాక్టర్ ట్రక్ తగిలించుకొని మనం అయితే కంకర లోడింగ్కి అయితే వెళ్తున్నాము. ఫ్రెండ్స్, నేనైతే క్వారీ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇప్పుడైతే ఇప్పుడైతే మా ట్రాక్టర్ని అయితే లోడింగ్ పాయింట్లో పెట్టేశాను. ఈ డోజర్ బండి అయితే లారీకి అయితే లోడింగ్ చేస్తున్నాడు. ఇప్పుడైతే మన బండి లోడ్ చేస్తున్నాడు. రెండే రెండు బొచ్చులకి అయితే మన బండి అయితే ఫుల్ అయిపోయింది చూడండి. ఇప్పుడైతే లెవెలింగ్ చేస్తున్నాడు చూడండి ఎలా చేస్తున్నాడు లెవెల్ అనేది. మన ట్రక్ వచ్చేసి ఒక యూనిట్ పదిహేడు వందలు అయితే తీసుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, మన బండి లోడ్ చేసుకుని అయితే మనం బయలుదేరాము. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.